ఇది నిజంగా బ్రహ్మాండమైన మైండ్ బ్లోయింగ్ మాయాజాలం అనమాట. ముప్పై తొమ్మిది రోజుల్లో ఏం జరగబోతుందో ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ప్రతి రాశి గురించి. మిస్ అవ్వకుండా మీరు కామెంట్ అయితే చేయండి. మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను సబ్స్క్రైబ్ కూడా అడగట్లా ఛానల్, నాకు వద్దు కూడా. మీరు వీడియోకి లైక్ ఇస్తారా వద్దు, కానీ నాకు ఒక్క కామెంట్ కావాలి. మీ రాశి నక్షత్రం కామెంట్ చేయండి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంటాయి. ఇలా ప్రవేశిస్తున్న క్రమంలో కొన్ని రాశులకి మంచి ఫలితాలు కలిగితే మరికొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. నవగ్రహాల్లో అంగారక గ్రహానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. చాలా చాలా శక్తివంతమైన అత్యధిక ప్రభావాన్ని కలిగించేటువంటి గ్రహం. అలాంటి అంగారకుడు ఈ నెల ఏడవ తారీఖున ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో ముప్పై తొమ్మిది రోజులు సంచరిస్తాడు. ఇదే సమయానికి దేవతల గురువైనటువంటి బృహస్పతి కూడా ఇదే రాశిలో ప్రవేశిస్తాడు. ఇలాంటి పరిణామాల వల్ల కుజుడు ముప్పై తొమ్మిది రోజుల పాటు, అంటే ఏడో తారీఖు మొన్నే ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేసాడు. సో ముప్పై తొమ్మిది రోజుల పాటు కొన్ని రాశుల వారికి అద్దరిపోయేటువంటి బ్రహ్మాండమైన లాభాలు రాబోతున్నాయి. అంటే మీకు ఎవడో ఆపలేడు, మీ మామూలు సుడి కాదురా మీకు అంటారు చూసారా. సో అట్లాంటి సిచ్యువేషన్ బ్యాక్ టు బ్యాక్ జరగబోతుంది అనమాట. జ్యోతిష పండితులు చెప్తున్నటువంటి మాట. ఎవరెవరికి కలిసి వస్తుంది? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేషరాశి. మేషరాశికి ఎలా కలిసి వస్తుందంటే, మీరు ఒక ప్లాన్ వేశారు, బలానా చోట ఇన్వెస్ట్మెంట్, ఒక ల్యాండ్ కొనాలి, లేకపోతే పెళ్లి చూపులకి ఇట్లా బలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇట్లా ఒక ప్లాన్ ఉంది. అది ఫినాన్షియల్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఒక ప్లాన్ ఉంది. బలానా హెల్త్ ఇష్యూ ఉంది నాకు, ఇట్లా నేను ప్లాన్ చేసుకుంటా అనుకున్నారు. అంత జస్ట్ అనుకుని ప్లాన్ వేసి రెడీగా పెట్టుకున్నారు. Back to back back to back వరుస పెట్టి ఆ ప్లాన్ సక్సెస్ అయిపోతుంటుంది. ఇది ఒక మాయాజాలం అంటున్నాను. అందుకే ఒక ప్లాన్ వేసుకుంటేనే సక్సెస్ అయిపోవడం అంటే మాటలు కాదు కదా. సో అట్లా బ్యాక్ టు బ్యాక్ మీకు అన్నీ వర్కౌట్ అయిపోతూ ముందుకెళ్ళిపోతారు పాజిటివ్గా. సో కాకపోతే ఇక్కడ మేజర్ థింగ్ ఏంటంటే, మీరు వేసిన ప్లాన్ని రహస్యంగా ఉంచుకోవాలి, మనసులోనే ఉంచుకోవాలి, దేవుని దండం పెట్టుకోండి మీకు ఇష్టమైన దైవానికి, బట్ బయట ఎవ్వరికీ ఎక్కడ చెప్పకూడదు. అలాగే ప్లాన్ ప్రకారం మీరు చేసుకునే పనుల విషయంలో కూడా ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయకండి. తప్పదు, నాకు ఒక mother, father, sister, brother, best friend ఇట్లా ఉన్నారంటే, వైఫ్ హస్బెండ్ ఉన్నారంటే ఓకే, వాళ్ళ వరకు ఇన్వాల్వ్ చేసుకోండి తప్ప ఇంక బయట వాళ్ళు ఎవరికి చెప్పకుండా జాగ్రత్తగా చేసుకోండి. జీవితంలో అనుకోని సంఘటనలు రాబోతున్నాయి, ఊహించని రీతిలో లాభాలు వస్తాయి. అంటే ఏంటి ఇట్లా కూడా డబ్బులు వస్తాయా, ఏంటి ఇట్లా లాభం వస్తుందా అని మీరు ఫీల్ అయ్యేలాగా, అంటే మాయాజాలం అని అందుకే పెట్టాను నేను హెడ్డింగ్. సో ఇది ఖచ్చితమైనటువంటి మాయాజాలం, ఖచ్చితంగా జరగబోతుంది. చేసే పని నుంచి డబ్బు మాత్రమే కాదు, డబ్బుతో పాటు బ్రహ్మాండమైన ప్రశంసలు కూడా అందుకోబోతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క జీవితాలన్నీ ఈ మాయాజాలం కారణంగా సానుకూలంగా మారుతాయి. అంటే ఇన్నాళ్ళు రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు మీరు ఈ ఏడాది అంతా. చివరికి వచ్చేసరికి ఏమవుతుందంటే సానుకూలంగా, పాజిటివ్గా, స్లోగా, అంటే ఇరవై ఐదులో నుంచి ఇరవై ఆరులో అడుగు పెట్టే టైం మీరు పాజిటివ్గా మంచి ఎనర్జీతో అడుగు పెడతారనమాట. సో ఏ పనైనా దృఢ సంకల్పంతో పూర్తి చేస్తారు, అనుకున్న సమయానికి పూర్తి చేసే ప్రయోజనాలు అందుకుంటారు. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఏది పట్టుకున్నా మీకు బంగారమే అవుతుంది. ధైర్యం పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. భూమితో పాటు ఇంట్లో కూడా కొనుగోలు చేసే అవకాశం కనపడుతుంది. ఆదాయం భారీగా పెరగబోతుంది. సంపద కూడా రెట్టింపు అవుతున్న అవకాశం కనిపిస్తుంది. ఈ రాశివారు ఏ పని తలపెట్టినా దానివల్ల ఆర్థికంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ బలపడిపోతారు. అందువల్ల ఈ ఈ రెండు రాసులు ఇప్పుడు చెప్పినటువంటి రెండా మూడు యా ఈ రెండు రాసులు కూడా చాలా ప్లాన్డ్గా ముందుకెళ్ళండి. సక్సెస్ మీదే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.